హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడలో మహానాడుకి, కరెన్సీ నగర్కి మరియు ఆయుష్ హాస్పిటల్కి, ఏలూరు రోడ్కి, బందర్ రోడ్కి మధ్యలో ఉండే ప్రైమ్ లొకేషన్లో కేవలం పద్దెనిమిది లక్షలకే ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది లో బడ్జెట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కరెన్సీ నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే, అలాగే వంద అడుగుల మహానాడు రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇది మనకి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ డాక్యుమెంట్స్ పరంగా సెవెన్ థర్టీ టూ ఎస్ఎఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా అండి. అన్డివైడెడ్ షేర్ కింద ఇరవై ఏడు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఈ ఫ్లాట్ మనకి కేవలం పద్దెనిమిది లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. లోపల వీడియో ప్రస్తుతం అవైలబుల్ లేదండి, కానీ మీరు ఇక్కడ విండో నుంచి చూడవచ్చండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ చేసిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి. సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయండి. దానికి వుడ్ కబోర్డ్స్ అయితే మనం చేయించుకోవచ్చండి. మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవండి. పెయింటింగ్ అలాంటివి ఏమైనా చేయించుకోవాల్సి ఉంటుందండి. ఫ్లాట్ ఎస్ఎఫ్టీ పరంగా చాలా పెద్దగా ఉందండి. Hall space cum dining space లాగా పక్కనే పార్టీషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇచ్చారండి. దాని పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఉందండి. ఆగ్నేయంలో వంటగది ఉంటుందండి. బ్యాక్ సైడ్ లో వాష్ ఏరియా అనేది ఉంటుందండి.
సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం పద్దెనిమిది లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.